వాళ్ళిద్దరూ తప్పించుకున్నారు, మిమ్మల్ని చంపేయడే ఖాయం. అయ్యా, ఒకవేళ మీరు చచ్చిపోతే
నువ్వు పిండాకుడు పెడుతుగాని కర్తవ్యం ఏమిటో చెప్పు.
కర్తవ్యం ఏముందండి, మీరు చావాల్సిందే.
ఎన్నిసార్లు అంటావయ్యా పాడు మాట, జరగాల్సిందేమిటో చెప్పు.
ఏమీ లేదండి, మీరు చచ్చినట్టు నటించాలి.
నటిస్తే
నటిస్తే ఏముంది, మీరు చచ్చారు అనుకుంటారు, వాళ్ళు వెళ్ళిపోతారు, తర్వాత మీరు హాయిగా బతకచ్చు.
అమ్మ దుర్మార్గుడా, ఎంత గొప్ప ఆలోచన అని. సరే పద.
అయ్యా మరేం లేదు, ఒకవేళ మీరు చచ్చిపోతే మీ ఆస్తి.
అన్నం పెట్టి ఉమ్మేస్తావు చండాలురా. పద.
నాన్న నాన్న నాన్న. అమ్మా అమ్మా ఊరుకోండి అమ్మా, ఊరుకోండి, అన్నీ తెలుసుకున్నారు మీరే అలా దింబలు పడిపోతే ఎలా చెప్పండి. అమ్మా దీప ఊరుకో అమ్మా, ఊరుకో. అలా ఏడిస్తే పోయిన మామయ్య గారు తిరిగి వస్తారా చెప్పమ్మా, ఊరుకోమ్మా.
ఇప్పుడంటే నమ్మలు ఎక్కడ ఉన్నాడా?
రుద్రదానం ఉన్నాడు, అయినా ప్రాణం పోవడానికి ఎంత కావాలరా? ఊరుకోండి, జరిగింది ఏదో జరిగిపోయింది, ఇక ముందు జరగాల్సిన కార్యక్రమం ఏమిటో చూడాలి. అమ్మా చూడండి, మీకు అయ్యగారు చెప్పారో లేదో, పోయే ముందు నన్ను పిలిచి, ఒరే పంతులు, నాకు క్రైస్తవ మతం అంటే అభిమానం, నన్ను అందరిలాగా తగలబెట్టొద్దు, పెట్టెలో పెట్టి పాతి పెట్టాలి అని చెప్పారమ్మా. చూడండి, అలా చేస్తేనే కానీ వారి ఆత్మకి శాంతి ఉండదు. మీరంతా లోపలికి వెళ్తే నేను ఆ కార్యక్రమం చూసుకోవాలి. బాబు నన్ను దీపని అత్తయ్యని లోపల తీసుకెళ్ళి బాబు, లోపలికి తీసుకెళ్ళి వెళ్ళండి అమ్మా, వెళ్ళండి బాబు. మీరందరూ అయ్యగారి మీద ఉన్న శ్రద్ధాభక్తులతో ఇక్కడికి వచ్చారు, వారిని చూశారు, మీ దుఃఖం వ్యక్తం చేశారు. ఇదంతా అయ్యగారు బతుకుంటే వారు చూసి ఎంత ఆనందించేవారు. చూడండి బాబు, నేను అయ్యగారిని పాతిపెట్టే కార్యక్రమం చూసుకోవాలి, మీరంతా ఒక్కసారి బయటికి వెళ్ళండి. అయ్యా పీటర్ గారు, ఆ పెట్టే కారు ఏర్పాటు చేయించండి. నాన్న రాజు, నువ్వు నాన్న అంటున్నావేంటి?
అదో పెద్ద కథ పంతులు గారు. ఈయనే మా నాన్న, ఆవిడ మా అమ్మ.
అమ్మ మరి ఇంతకాలం చెప్పలేదే.
అదే అదే ఈయన బ్రతికుండగా చెప్పొద్దంది, చచ్చాడని వినగానే పరిగెత్తుకొచ్చింది. బ్రతికుండగా నాన్న అని పిలుచుకోలేని దౌర్భాగ్యములు పంతులు గారు. నాన్న, తమ్ముడు, నాన్నగారు దానానికి ఏర్పాట్లు చేయి.
అదేం కుదరదు బాబు, నాన్నగారిని పాతి పెట్టాలి.
పాతి పెట్టానువా? లేదు పంతులు గారు, మా నాన్నగారు హిందూ, మా అమ్మ హిందూ, మా అన్న హిందూ, నేను హిందూ, మనమంతా హిందువులు. హిందూ ధర్మశాస్త్ర ప్రకారం నాన్నగారిని కట్టెల మీద పెట్టి తగలబెట్టాల్సింది.
లేదు బాబు, నాన్నగారు తన వీలునామాలో రాశారు బాబు.
వీలు లేదు, నామా లేదు.
మా నాన్నగారికి పాడి కట్టాల్సిందే, మేము మొయ్యాల్సిందే. వీరిని కట్టెల మీద పడుకోబెట్టాల్సిందే, మేము కొరివి పెట్టాల్సిందే. లేకపోతే కొడుకులు కాబట్టి ఏం ప్రయోజనం పంతులు గారు? తమ్ముడు పాడికి ఏర్పాటు చేయి.
పాడి కుదరదు బాబు.
ఎందుకు ఎవరో అడ్డు చెప్పారో వాళ్ళకు కూడా పాడి కడతాను. తమ్ముడు నువ్వు వెళ్ళు.
అయ్యగారు ఈ ఘోరాలు చూస్తూ వింటూ కూర్చున్నారా? బాబు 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 కాస్త ఆలోచించండి బాబు. డాక్టర్ని ఎవరైనా పిలిపించి పరీక్ష చేయిద్దాం. అది కాదు బాబు, బాబు నా మాట వినండి బాబు, నా మాట వినండి. ఇదిగో ఆయన కాలిపోతారు బాబు, నా మాట వినండి బాబు. ఒక్క మాట, అయ్యా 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 నా మాట వినండి, నా మాట వినండి. ఏమండి మీరే వినండి బాబు. ఏమండి నేను చెప్పిన మాట వినండి. అయ్యా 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 చూడండి బాబు. ఇదిగో బాబు, బాబు చూడండి. ఇదిగో మొన్న పేపర్లో ఒక వార్త చదివాను. అందులో ఒక శవాన్ని ఇలాగే కట్టెల మీద పెట్టగానే లేచి కూర్చుందట. అలా అయ్యగారు కూడా లేచి కూర్చుంటారేమో బాబు. ఒక గంట నిదానించండి బాబు.
ఇక నిదానించి లాభం లేదు పంతులు గారు.
బాబు
అలా లేచి వచ్చిన ఆత్మకు శాంతి లేదంటారు.
బాబు
అన్నయ్య అంటించేసి
బాబు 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 నా మాట వినండి బాబు, నా మాట వినండి బాబు, ఈ ఒక్క మాట వినండి. అయ్యా బాబు బాబు.
వచ్చారా? సమయానికి వచ్చి నన్ను రక్షించారు, లేకపోతే ఈ శ్మశానానికి బలైపోతురు. పంతులు, నా కళ్ళజోడు ఎక్కడ? ఈ ఇన్ఫర్మేషన్ మీకు ఎలా తెలిసింది?
మీ అబ్బాయి ఫోన్ చేశాడు.
అరెస్ట్
అరెస్ట్ చేయండి.
కొంచెం ఆగండి, మీరేం చెప్తారు చేస్తాను. వీడిని చంపిందాకా వదిలేయండి.
ఒక మనిషిని చంపడానికి నీకు అధికారం లేదు.
వినండి.
ఎందుకు లేదు? వీడు అతని తల్లిని మోసం చేశాడు, నా తల్లిని మోసం చేశాడు.
అది కోర్టులో తెచ్చుకోండి.
గోపాలరావు గారు మీకు భర్త?
అవును.
పెళ్లి చేసుకున్నారా?
లేదు.
పోనీ తాళి కట్టారా?
లేదు.
మరి ఈ తాళి ఎవరు కట్టారు?
నేనే కట్టుకున్నాను.
మీరు కట్టుకోవడం ఏమిటి?
ఆయన కట్టలేదు కనుక.
ఎందుకు కట్టలేదు?
పెళ్లి చేసుకోలేదు కనుక.
అయితే పెళ్లి కాకుండానే తాళి కట్టకుండానే మీరు తల్లయ్యారన్నమాట కదా?
అవును.
ప్రేమకు ఫలితంగా?
కాదు, ఆయన పశుత్వానికి ఫలితంగా.
అంటే
తెల్లవారితే పెళ్లినగా బలవంతం చేసి నా జీవితాన్ని నాశనం చేశారు.
మీకు ఇష్టం లేకుండా?
ఇష్టం లేకుండా చేసేదే బలవంతం.
బలవంతం చేసి నువ్వు ఆమె జీవితాన్ని నాశనం చేశావు.
అది ఇప్పుడు నా చేత ఒప్పించడానికి మీరు నన్ను బలవంతం చేసేస్తున్నారు. రూపాయి పారేస్తే దొరికే వస్తువు కోసం దొంగతనాలు బలవంతాలు ఎందుకండి?
అంటే
అంటే పాతిక రూపాయలు ఎవరు పడేస్తే వాళ్లతో తిరిగే మనిషి ఆవిడ. అనవసరంగా ఆవిడని బోనెక్కించి బోను పరువు తీసేశారు, కోర్టు పరువు తీసేశారు, నా పరువు తీసేశారు, మీ పరువు తీసేసుకుంటున్నారు. కావాలంటే గుంటూరు నుంచి శ్రీకాకుళం దాకా ఎవరినైనా అడగండి, వాళ్లే చెప్తారు. అది పచ్చి వ్యభిచారం.